సో రామచ్చ మచ్చ సాంగ్ వచ్చింది, ఫ్యాన్స్ అందరికి కూడా మంచి బూస్ట్ ఇచ్చింది. 24 మిలియన్ వ్యూస్ రికార్డ్ క్రియేట్ చేసింది. స్టిల్ అలా రన్ అవుతా ఉంది సాంగ్. సో హిందీలో కూడా గ్రేట్ రెస్పాన్స్ వచ్చింది, 17 మిలియన్ వ్యూస్ వచ్చింది. సో మంచి ఊపిచ్చింది అనమాట game changer అనేటువంటి కంటెంట్కి, game changer టీమ్ అందరికీ కూడా, ఫ్యాన్స్ అందరికీ కూడా. సో దాంతోపాటే ట్రాల్స్ కూడా వస్తాయి. మన తలుపు తీస్తే గాలితో పాటు దుమ్ము కూడా వస్తుంది. సో కొంతమంది రివ్యూవర్స్ ఎవరైతే రివ్యూవర్ సామ్రాజ్యాన్ని మేమే ఏలేస్తున్నాం, మేము ఒక సినిమాని డిసైడ్ చేస్తే ఆ సినిమా రాతలు మారిపోతాయి, తలరాతలు మారిపోతాయి అనేటువంటి రేంజ్ బిల్డప్ ఇస్తా నోటుకు వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ ఒపీనియన్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఓకే, మీ ఒపీనియన్ మీ సినిమా కంటెంట్ మీద చూపించండి. హీరో పర్సనల్గా ఒక హీరోకి వచ్చినటువంటి ట్యాగ్ మీద ఎటకారంగా మాట్లాడతా చెయ్యొద్దు. అట్లా అలా టూ మచ్ ఆఫ్ లైన్ దాటిపోతే ఏమవుతుందో మీరు సునిషిత్ గతంలో ram charan ఫ్యాన్స్ చితకబాదారు సునిషిత్ని. సో అది రిపీట్ అవ్వచ్చేమో ఫ్యూచర్లో. వాళ్ళ ఫ్యాన్సే కాదు, ఎవరి ఫ్యాన్స్ మీద పర్సనల్గా వెళ్తే, పర్సనల్ ట్యాగుల మీద వెళ్తే ఖచ్చితంగా అటువంటి ఇన్సిడెంట్ రిపీట్ అవ్వచ్చు ఫ్యూచర్లో. సో ఎవడైతే ఎవరి గురించి అయితే మాట్లాడతా మీ అందరికీ తెలిసిందే, ఆడు మాస్కులు వేసుకొని మొహం కూడా చూపించకుండా మాట్లాడుతూ ఉంటాడు. నేను ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ బ్రో, మనకి మాస్కులు వేసుకోవడాలు ఉండవు, అర్థమైందా? మనసుకు కూడా లోపల కూడా హార్ట్కి కూడా మాస్క్ వేసుకొని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను నేను. సో నువ్వేం చెప్పావు? GLOBAL STAR ram charan అంటే ఇప్పుడు గ్లోబల్ వైడ్గా సినిమాలు రిలీజ్ చేస్తారా, అసలు global star ట్యాగ్ ఏంటి అది ఇది అని చెప్పేసి మాట్లాడావు. ఇప్పుడు ram charan గారికి ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత global star ట్యాగ్ వచ్చింది. ఆ ట్యాగ్ ఆయనకి రంగస్థలం తర్వాత రాలా. ఆబ్వియస్లీ బాహుబలితో పాన్ ఇండియా స్టార్ అయ్యారు ప్రభాస్, ఆబ్వియస్లీ పుష్పతో మంచిగా పాన్ ఇండియా స్టార్ అయ్యారు అల్లు అర్జున్ గారు. కానీ ram charan గారికి global star ట్యాగ్ వచ్చింది. ఆ ట్యాగ్ మేము వేసుకుంది కాదు, ఆనంద్ మహీంద్ర తెలుసా నీకు? ఆనంద్ మహీంద్ర గారు ఆ ట్యాగ్ ఇచ్చారు. దానికి ముందు నుంచే మేము వేసుకున్న ఆనంద్ మహీంద్ర గారు global star పీరియడ్. నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను, అది కూడా పక్కన పెట్టేద్దాం. అమెరికాలో గుడ్ మార్నింగ్ అమెరికా అనేటువంటి షో ఉంటుంది. ఆ షోలో ఇప్పటి వరకు ఇండియన్ సెలబ్రిటీస్ ఎవరెవరు వెళ్ళారు నీకు తెలుసా? ram charan వెళ్ళాడు. అది ఒక అంటే వెస్టర్న్ ఆడియన్స్ వరకు వెళ్ళినటువంటి, వెస్టర్న్ ఆడియన్స్ షో వరకు వెళ్ళినటువంటి ఆయన రికగ్నైజేషన్ అది. ఇట్లాంటివి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక అవార్డు ఉంది, HCA award, Hollywood critics choice award. ఆ హాలీవుడ్ క్రిటిక్స్ చాయిస్ అవార్డుకి ప్రజెంటర్గా, అంటే ఒక హాలీవుడ్ సినిమాకి ఒక టాలీవుడ్ హీరోని పిలిచి ఇంకొక హాలీవుడ్ సినిమాకి ఎంత అవార్డు ఇప్పించారు. ఆ ఘనత ఎవరికి ఉంది? రామ్ చరణ్కి ఉంది. మరి గ్లోబల్ వైడ్గా ఆయన ఎంత రికగ్నైజ్ అవ్వకపోతే ఆయన global star ట్యాగ్ అని ఎందుకు వాడకూడదు? వాడచ్చు. నువ్వు ఎవడో ఆపుతాకి గ్లోబల్ వైడ్. ఇప్పుడు ఓవర్సీస్లో మన సినిమాలు రిలీజ్ అవుతాయి బ్రో. మన సినిమాలు ఇప్పుడు ఓవర్సీస్లో ఏమని పెడతారు? ఇది ఓన్లీ తెలుగులో చూడాలని బయట ఏమైనా బోర్డు పెడతారా? అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, యూకేలో కానీ, జపాన్లో కానీ, చైనాలో కానీ మన తెలుగు సినిమాలు రిలీజ్ అవుతాయి. ఇది ఓన్లీ తెలుగు వాళ్ళే చూడాలని చూస్తారా? ఇప్పుడు మన తెలుగు హీరోలు చాలా మందికి చైనాలో ఫ్యాన్స్ ఉంటారుగా, సబ్ టైటిల్స్ ఉంటాయిగా కింద, ఎవడైనా వచ్చి చూడొచ్చు. నువ్వు ఎవడివి ఒక హీరో యొక్క స్థాయిని అంటే తగ్గించడానికి? ఇప్పుడు రేపు ఓవర్సీస్లో సినిమా గ్లోబల్ వైడ్గా సినిమా రిలీజ్ అయింది, ఇప్పుడు అక్కడికి ఓన్లీ తెలుగు వాళ్ళే చూడాలి, ఇండియన్ ఆడియన్సే చూడాలి అని చెప్పేసి రూల్ ఏమైనా ఉందా? ఎవరైనా చూడొచ్చు, ఫారెన్ ఆడియన్స్ కూడా వచ్చి చూస్తాడు. ఆర్ఆర్ఆర్ తర్వాత ఆయనకి ఫేమ్ వచ్చింది కాబట్టి వెస్ట్రన్ ఆడియన్స్ మొత్తం చూశారు కాబట్టి వెస్ట్రన్ ఆడియన్స్ కూడా వెళ్తారు. నువ్వు ఆపుతావు వెళ్ళి వాళ్ళందరినీ? ఆపలేవు కదా. ఎవరిని ఆపుతావు? ఎవరిని ఆపలేవు. యూట్యూబ్లో కూర్చొని వీడియో చేస్తుంది తప్పితే ఏ హీరో యొక్క స్థాయిని నువ్వు గ్లోబల్ వైడ్గా వెళ్ళినటువంటి ram charan గారి స్థాయిని అస్సలు ఆపలేవు, నీ తరం కాదు. నేను ఛాలెంజ్ చేస్తున్నారా నీకు? నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను వీడియో డిలీట్ చేయను, ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా నీకు. బుచ్చి సినిమాతో ఆస్కర్ వరకు వెళ్తాను రా, బుచ్చి సినిమాతో, బుచ్చి సినిమాని ఆస్కర్ దాకా తీసుకెళ్తాం. ఆపుతావు నువ్వు? ఆపుకో. నువ్వు కామెంట్ చేయాల్సింది కంటెంట్ మీద చేయి. సాంగ్ నచ్చిందా నచ్చిందని చెప్పు, బాగాలేదా బాగాలేదు బొక్కలా ఉందని చెప్పు. హీరో పర్సనల్ ట్యాగ్ మీద కామెంట్ చేయడం కరెక్ట్ కాదు, అది నీ స్థాయిని దిగజార్చినట్టు అవుద్ది. ఏదైనా సరే లాజికల్గా మాట్లాడడానికి ట్రై చెయ్యి. GLOBAL STAR ట్యాగ్ని అవమానించావు, సో నీకు సరైనటువంటి వీడియో చేయాలని నేను భావించాను కాబట్టి చేశాను. సో భవిష్యత్తులో నువ్వు ఈ తప్పు ట్యాగుల మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడవని చెప్పేసి నేను అనుకున్నాను. నువ్వు మాట్లాడితే దానికి వెంటనే రెస్పాండ్ ఇస్తాను. ఎవడు మాట్లాడినా ఏ హీరో ట్యాగ్ మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడినా రెస్పాండ్ ఇస్తాను, not only ram Charan. So అలా మాట్లాడడం తప్పు కాదు. నీకు నేను ఛాలెంజ్ విసిరా కదా, నా వీడియో డిలీట్ చేయను, బుచ్చి సినిమా వరకు వెయిట్ చేయి. ఇప్పుడు ఈ game changer కూడా గ్లోబల్ వైడ్గా రిలీజ్ అవుతుంది, రకరకాల లాంగ్వేజ్ రిలీజ్ అవుతుంది, దానికి రకరకాల ఆడియన్స్ వస్తాడు. అది నువ్వు ఆపలేవు, నేను ఆపలేను. మనం కూర్చొని వీడియోలు చేయడం తప్పితే హీరో యొక్క స్థాయిని మనం ఇక్కడ కూర్చొని 4 గదుల రూమ్లో కూర్చొని డిసైడ్ చేయలేము.